మరిన్ని ఇంట్రెస్టింగ్ మూవీ అప్డేట్స్ ని ఇప్పుడు బ్రీఫ్ గా చూద్దాం.
రామ్ చరణ్ ఇప్పుడు సల్మాన్ ఖాన్ ప్రొడక్షన్ లో ఓసనియా చేయబోతున్నాడు. రెండోసారి స్ట్రైట్ హిందీ మూవీకి రెడీ అయ్యాడు. రెండు వేల ఇరవై నాలుగులో ఈ ప్రాజెక్టు పట్టాలెక్కబోతుందట. అడవిశేష్ మీనాక్షి చౌదరి కాంబినేషన్ లో తెరకెక్కిన హిట్ టూ మూవీ విడుదలైంది. వరల్డ్ వైడ్ గా హిట్ టాక్ తెచ్చుకుంది. ఇక మట్టి కుస్తీ మూవీకి కూడా థియేటర్స్ లో పాజిటివ్ టాక్ పెరిగింది. నటసింహం హోస్ట్ చేస్తున్న అన్స్టాపబుల్ కొత్త సీజన్ లో యంగ్ రెబల్ స్టార్ మెరవనున్నాడు. కొత్త ఎపిసోడ్ తన మీదే ప్లాన్ చేశారట. ఆ తర్వాత పవన్ తో ప్లాన్ చేసిన ఎపిసోడ్ న్యూ ఇయర్ స్పెషల్ గా వస్తోందట. పుష్ప మూవీ రష్యాలో సందడి చేస్తోంది. బన్నీ, రష్మిక, సుకుమార్, దేవిశ్రీ అంతా రష్యాలో ఏ సినిమా ప్రమోషన్ తో హల్చల్ చేస్తున్నారు. రష్యాలో పుష్ప జోరుని పెంచేస్తున్నారు. తమిళ మూవీ లవ్ టుడే తెలుగులో కూడా భారీగానే వసూలు చేస్తోంది. ఏకంగా పది కోట్ల గ్రాస్ వసూళ్లు చేయట, లాంగ్ రన్ లో ఇరవై ఐదు కోట్ల వసూళ్లు వస్తాయని ప్రచారం జరుగుతోంది. హిట్ టూతో వరల్డ్ వైడ్ గా థియేటర్స్ లో సందడి చేస్తున్న అడవిశేష్ మాటలు వైరల్ అయ్యాయి. తన పెళ్లికి టైం లేదన్న స్టేట్మెంట్స్ సోషల్ మీడియాలో వైరల్ అయ్యాయి. కన్నడ లేడీ శ్రీలీల మహేష్ బాబు మరదలుగా కనిపించనుంది. త్రివిక్రమ్ మేకింగ్ లో మహేష్ చేస్తున్న మూవీలో పూజ హెగ్డే హీరోయిన్ గా మెరవబోతుంది. అయితే ఈ సినిమాలో పూజ చెల్లి పాత్రలో కనిపించబోతుందట Sreeleela. Mega power star Ram Charan తో జోడీ కడుతోంది అతిలోక సుందరి శ్రీదేవి కూతురు జాన్వీ. బుచ్చిబాబు మేకింగ్ లో చెర్రీ చేసే సినిమాలో జాన్వీ కన్ఫర్మ్ అయిందట. ఇక పుష్ప టూలో కూడా ఈ లేడీతోనే ఐటమ్ సాంగ్ ని ప్లాన్ చేశారట.